కేరళ కొల్లాంలోని నవరనాడు పట్టణంలో శంకర్ అనే వృద్ధుడున్నాడు. ఇతను బ్యాంకు మేనేజర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. వయసు 66 ఏళ్లు. అయితే భార్య చనిపోయింది. మంచాన పడ్డ తల్లి, వికలాంగురాలైన కూతురు ఉన్నారు. అతను వారిద్దరికీ సేవలు చేయలేకపోతూ ఉన్నాడు. పనివాళ్లేమో ఉదయం సాయంత్రం మాత్రమే వచ్చిపోతున్నారు. అయితే కూతురుకు బాత్రూముకు తీసుకెళ్లే పనిలో అతనికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో తన మిత్రుడు మోహన్ కు తమ ఇంట్లోనే ఉండి పనిచేసే మహిళ కావాలని చెప్పాడు శంకరన్. అతను వేరే వారికి చెప్పడంతో one fine morning calling bell మోగింది. వృద్ధుడైన శంకరన్ డోర్ తీశాడు. చూస్తే ఎదురుగా కత్తిలాంటి ఫిగర్ ఉన్న అమ్మాయి కనిపించింది. మీరు పనికి కావాలన్నారట కదా అని అడిగింది. ఆమెను చూస్తే పని మనిషిలా లేదు. కానీ పనికి రావడంతో ఇంట్లోకి పిలిచి విషయం చెప్పాడు. తమ ఇంట్లోనే ఉండి భోజనం నుంచి ఇతర పనులు కూడా చేయాలని చెప్పుకొచ్చాడు. నెలకు 20,000 ఇస్తానన్నాడు. ఆమె కూడా సరేనంది. మరునాడే వచ్చి ఇంట్లో చేరింది. అయితే వృద్ధుడైన శంకరన్ కు పని మనిషి దుర్గను చూడగానే యువకుడైనంత గ్లూకోన్ డి ఎనర్జీ వచ్చేసింది. మనసు పడ్డాడు. ఇంకేముంది, ఆమెతో ఆప్యాయత పెంచుకున్నాడు. ఆమె కూడా దగ్గరైంది. ఇక ఆ తర్వాత నరేష్ ప్రగతిలా కసిగా దగ్గరైపోయారు. అప్పుడే మళ్లీ పెళ్లి చేసుకుందామా అన్నాడు శంకరన్. ఆమె కూడా సరేనంది. కాకపోతే నాకు అప్పులున్నాయని చెప్పింది. మొదటి విడతగా 40, ఆ తర్వాత 50, ఆ తర్వాత 1,00,000, ఇలా మెల్లిగా లాగేస్తూ ఉంది. డబ్బు పోతే పోయింది, కత్తిలాంటి ఫిగర్ పెళ్లాంగా దొరికిందనుకున్నాడో ఏమో కానీ కాటికి వెళ్లే ముందు కసక్కు పక్కనుంటే బాగుంటుందనుకుని దుర్గా నీ ఆధార్ కార్డు తెస్తే మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని చెప్పాడు. కానీ ఆమె అతిగా ఆశపడలేదు. పైగా ముసలోడికి పెళ్లాంగా ఉండాలనుకోలేదు. శ్రద్ధగా ఇంట్లో నగలన్నీ సర్దుకుంది. నేను మా ఇంటికెళ్లి ఆధార్ కార్డు తెస్తానని వెళ్ళింది. అంతే, ఇక రాలేదు. అయితే శంకరన్ మాత్రం నా బ్యూటీ ఎప్పుడొస్తుందా అని బీపీ టాబ్లెట్ వేసుకుంటూ గేటు దగ్గర కూర్చున్నాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఆ మరునాడు కూడా ఎదురు చూశాడు, రాలేదు. ఇంట్లో పనులు చేసుకోలేక చచ్చిపోతున్నాడు. ఆ మరునాడు సాయంత్రానికి గాని అతనికి సీన్ అర్థమైంది. మొత్తం నాకేసి పారిపోయిందని, నగలతో సహా ఊడ్చేసిందని. దీంతో వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడు శంకరన్. ఆ ఫిర్యాదు చూడగానే స్టేషన్ సీఐ తలపట్టుకున్నాడు. ఎందుకంటే అంతకు ముందే పనిచేసిన ఎస్ఐకి 1,00,000 రూపాయల టోపీ పెట్టిందట. పేరు దుర్గ కాదు, అసలు నామం అశ్వతి అన్నాడట సిఐ. శంకరన్కు మతి పోయింది. నేనంటే ముసలముండా వాడిని, భార్య లేదు కాబట్టి వీక్ అయ్యాను, ఆ పోలీస్కి ఏమైందయ్యా అన్నాడట. ఎనర్జీ లెవెల్స్ వేరేమో కానీ వీక్నెస్ కామన్ కదండి, కాస్త చూసి నడుచుకోవాలి. కాటికి కాళ్లు చాపుకునే వయసులో మీకు పెళ్లెందుకండి అని చేవాట్లు పెట్టి పంపించాడట సిఐ. ఆ తర్వాత ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చాడు సిఐ. ఈ కేసు గాని పట్టుకోకుంటే వృద్ధుల జీవితాలు నాశనమైపోతాయని చెప్పారట. అయితే అశ్వతి కొల్లాం నుంచి ప్లేట్ మార్చింది. లగ్జరీగా ఉంటుందని కొచ్చికి వెళ్లిపోయింది. అక్కడ ఫేస్బుక్ లో రిటైర్డ్ అయిన ఆర్టీఓను కలిసింది అశ్వతి. తనకు పని చేసి పెట్టాలని కలిసి స్పర్శ the touch ఇచ్చింది. ఇంకేముంది, నాతో కలిస్తే నీకు పని చేసి పెడతానని చెప్పి లొంగిపోయాడు. ఆమె కావాలని అతని గురించి తెలుసుకుని మరి ఆర్టీఓను బుట్టలో వేసుకుంది. పాపం ఆ విషయం అతనికే తెలియదు. అలా దాదాపుగా 3 రోజుల పాటు తన గెస్ట్ హౌస్ కి తీసుకెళ్లాడు. కాకపోతే 4వ రోజు నాకు డబ్బులు కావాలని కొన్ని తీసుకుంది. అలా వారం పాటు 2 లక్షలు లాగేసి వెళ్లిపోయింది. అలా ఒకటి కాదు, రెండు కాదు, 5 ఏళ్ల పాటు 300 మందిని మోసం చేసింది అశ్వతి. ఇంకొంతమంది పరిస్థితి దారుణం. బైక్ మీద లిఫ్ట్ అడిగిన ఓ యువకుడితో సన్నిహితంగా మాట్లాడటంతో అతను రెచ్చిపోయి ఏకంగా లాడ్జికి తీసుకెళ్లాడు. అక్కడ సాయంత్రం వరకు వీర విహారం చేశారు. ఆ తర్వాత ఫోన్ నంబర్లు మార్చుకున్నాడు. లాడ్జిలోనే స్నానం చేసి ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. కట్ చేస్తే రాత్రి 11 గంటలకు అశ్వితి నుంచి కాల్ వచ్చింది. నాకు అర్జెంటుగా 2 లక్షలు కావాలని అడిగింది. నా దగ్గర అంత డబ్బు లేదు, నిద్రొస్తోంది, ఫోన్ పెట్టేయ్, పక్కన మా ఆవిడందని చెప్పాడట. నాకు డబ్బులు గాని ఇవ్వకపోతే నువ్వు లాడ్జిలో రెచ్చిపోయిన నగ్న వీడియోలు వాట్సాప్ లో పంపుతానని బ్లాక్ మెయిల్ చేసింది. దీంతో వెంటనే 1,00,000 రూపాయలు సమర్పించుకుని ఆ వీడియోలు డిలీట్ చేయించుకున్నాడు ఆ యువకుడు. కానీ వారం తర్వాత మరో వీడియో ఉందని శాంపిల్ పంపించింది అశ్వతి. చివరిసారిగా మరో 1,00,000 ఇవ్వమని బ్లాక్ మెయిల్ చేసింది. దీంతో తన స్నేహితుడికి చెప్పుకుని ఏడ్చాడు ఆ యువకుడు. నా పరువు పోయేటట్టుందని చెప్పుకొని కన్నీరు మున్నీరయ్యాడు. ఆ స్నేహితుడేమో ఈ మాత్రం దానికి కంగారెందుకు, తప్పు జరిగిపోయింది, నువ్వు డబ్బులు ఇస్తుంటే ప్రతిసారి బ్లాక్ మెయిల్ చేస్తూనే ఉంటుందని పోలీసుల ద్వారా ఫిర్యాదు చేయడంతో వాళ్ళు ఐడియా చెప్పారు. డబ్బుల ఫోటోలు పంపి ఓ లాడ్జికి రమ్మని చెప్పమన్నారు. పోలీసులు చెప్పినట్టే ఆ యువకుడు లాడ్జికి పిలిపించాడు. డబ్బులున్నాయని చెప్పేందుకు ఫోటో కూడా పంపించాడు. అయితే అప్పటికే మఫ్తీలో పోలీసులు కాపు కాసి అశ్వతిని పట్టుకున్నారు. తీసుకెళ్లి జైల్లో పడేశారు. ఆ తర్వాత బెయిల్ కోసం కూడా అప్లై చేసింది. కానీ బెయిల్ వచ్చిన ప్రతిసారి వేరే కేసులో అరెస్ట్ చేసి జైలు జైలుకు కోర్టు కోర్టుకు తిప్పుతూ ఉన్నారు పోలీసులు. దాదాపు 40 మంది బాధితులు ముందుకు వచ్చి కేసు పెట్టారు. ప్రస్తుతానికి కోర్టుల చుట్టూ వాయిదాల కోసం తిరుగుతోంది. ఫేస్బుక్ లో ఐడీలు మార్చి వృద్ధులను టార్గెట్ చేస్తూ కోట్లు సంపాదించింది అశ్వతి. అలా మాయలేడిని పోలీసులు ఆట కట్టించి అరెస్ట్ చేశారు. అయినా ముసలి తాతలకు ఇదేం పోయే కాలమునని పోలీసులే తలలు పట్టుకుంటున్నారు. ఎందుకంటే 90% మంది అశ్వతి బాధితులు వారే. వాళ్ళైతే తేడా వచ్చినా కొట్టలేరని చంపలేరనే ఉద్దేశంతోనే తన సేఫ్టీ కోసం ఇలా చేసిందట. ఇక కొసమెరుపు ఏంటంటే అశ్వతి ఫోన్ లో ఏకంగా వందల కొద్దీ చిన్న చిన్న వీడియోలు, ఫోటోలు ఉన్నాయట, బట్టలు లేకుండా. వారంతా కూడా వృద్ధ శృంగార కళాకారులే. పోలీసులు ఇవన్నీ చూసి షాక్ అయిపోయారు. మాకిదేం కర్మరా బాబు అనుకున్నారట. ఏదేమైనా ఈ లేడీ భలే కిలాడి. మరి అశ్వితిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.